కుప్పం ఆర్టీసీ డిపో ముందు ఈరోజు జరుగుతున్నటువంటి ఒక ఘోరమైన పరిస్థితి. కుప్పంలో దాదాపు మూడు లక్షల మంది జనాభా, డెబ్బై ఐదు వేల కుటుంబాలు ఉన్నటువంటి ఈ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు కొత్త బస్సులు తీసుకొచ్చి ఆ రోజు నూట ముప్పై బస్సులు పెట్టి ప్రతి ఒక్క గ్రామానికి కూడా బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తే, ఈ జగన్ సర్కార్ వచ్చిన వెంటనే ఇక్కడి నుంచి కూడా అరవై బస్సుల్ని పంపించేసి కేవలం డెబ్బై బస్సులతో, డొక్కు బస్సులతో ఈ రోజు డిపో నడుపుతున్నారు. ఇంకొక విచిత్రం, చాలా ఘోరం ఏమిటంటే, ఈరోజు ముఖ్యమంత్రి వస్తున్నారని చెప్పి అనంతపురానికి యాభై బస్సులు, అంటే ఇక్కడ పదహైదు పదహారు బస్సులు మాత్రం పెట్టి మొత్తం బస్సుల్ని కూడా సీఎం ప్రోగ్రాం కని పంపించడం అనేది చాలా దారుణమైన విషయం. ఈరోజు విద్యార్థులు కానీ, రైతులు కానీ, ప్రజలందరూ కూడా ప్రయాణం చేసే ఇక్కట్లతో చాలా ఇబ్బంది పడుతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వచ్చి డిపోలో విషయాలు విచారించినప్పుడు ఇక్కడ డిపో మేనేజర్ గారు తన నిస్సహాయతను వ్యక్తం చేసి ఆయన చేతులెత్తేసిన పరిస్థితి. ఈ రోజు ఎటువంటి సమాచారం కూడా తెలియకుండా అర్ధాంతరంగా వాళ్ళకి అధికారం ఉందని, ఇక్కడ మనుషులా లేకపోతే ఇక్కడ జంతువులు ఉన్నారా, మనుషులకు అవసరాలు లేవా ఏమో తెలియదు. ఈ కళ్ళు మూసుకుపోయినటువంటి ఈ జగన్ ప్రభుత్వం వాళ్ళు ఏమనుకుంటే అది చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇక్కడ దీన్ని గమనించాలని తెలియజేస్తూ, ప్రజల పక్షంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ దుర్మార్గపు చర్యని ఖండిస్తూ వెంటనే బస్సులు లేకపోతే దానికి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.